ప్రజాస్వామ్య దినోత్సవం ప్రజాస్వామ్యం పట్ల అవగాహన పెంచడంలో కీలక పాత్ర పోషిస్తుంది ఇలా కలెక్టర్ రాహుల్ రాజ్ అన్నారు మంగళవారం కలెక్టర్ కార్యాలయ సమావేశంలో భారత రాజ్యాంగం దినోత్సవం సందర్భంగా అదనపు కలెక్టర్ నగేష్ సంబంధిత కలెక్టరేట్ వివిధ శాఖల అధికారులు సిబ్బందితో కలిసి జిల్లా కలెక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి చిత్రపటానికి పురమాలలు వేసి రాజ్యాంగ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసం పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై భారత రాజ్యాంగం రచించారని రాజ్యాంగ రచనలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రధాన భూమిక పోషించారన్నారు నేడు భారత రాజ్యాంగం ఆవిర్భవించి పూర్తి చేసుకోవడం మనకు ఎంతో గర్వకారణమన్నారు రాజ్యాంగ దినోత్సవాన్ని అన్ని జిల్లాలో మండల కార్యాలయంలో పంచాయతీ కార్యాలయంలో నిర్వహిస్తున్నామని చెప్పారు దేశంలో కుల మత భాష లింగ ప్రాంత జాతి మొదలైన తారతమ్యాలు లేకుండా అన్ని రంగాల్లో సమాన అవకాశాలు కల్పించేందుకు రాజ్యాంగం ఒక కరదీపికల పనిచేస్తుందని చెప్పారు ఈ క్రమంలో ఆ విలువల పట్ల పారుల్లో గౌరవ భావాన్ని పెంపొందించేందుకు ఏటా నవంబర్ ఇరవై ఆరున రాజ్యాంగ దినోత్సవాన్ని నిర్వహిస్తున్నారని చెప్పారు ఈ కార్యక్రమంలో కలెక్టరేట్ ఏవో యునెస్ సంబంధిత వివిధ శాఖల అధికారులు సిబ్బంది పాల్గొన్నారు The people, India, the people of India are, in, are in, in, solemnly, solemnly resolved to, to constitute India, India into a, into a, a sovereign, sovereign, socialist, socialist secular, secular, democratic, democratic republic, democratic, and, and, and to, secure, to secure all its citizens. All its citizens जस्टिस सोशल इकोनॉमिक एंड पॉलिटिकल, लिबरटी ऑफ था एक्सप्रेशन, बिलीफ एंड वर्शिप इक्वालिटी ऑफ स्टेटस एंड ऑफ अपॉर्चुनिटी एंड टू प्रमोट अमांग दटर्निटी अश्यूरी द डिग्निटी ऑफ इ इंडिविजुअल And the, and the unity, unity and integrity, and integrity, integrity of, the of the nation in our constituent assembly, assembly this, this 26th, 26th day of November, of November 1947, 1947 Do year by adopt వాళ్ళ ఎక్స్టర్నల్ పాలసీని డిసైడ్ చేస్తుంది ఎవరు అనేసి అంటే ఆ యుఎస్ యుఎస్ఎస్ఆర్ వాళ్ళు డిసైడ్ చేస్తున్నారు అంటే వాళ్ళు ఆ పేపర్ ఫారిన్ కంట్రీస్ ఉన్నా కానీ కూడా వాళ్ళు సవరినిటీ అనేది తీసుకుపోయి ఎవరికి తాకట్టు పెట్టినట్టు తీసుకుపోయి మార్గేట్ చేస్తున్నారు యుఎస్ఎస్ఆర్ ఇన్ ఆర్టిసిపేషన్ ఆఫ్ సమ్ ఏదో ఒక వారి నుంచి ఫేవర్ యాంటిసిపేషన్ చేసి సో ప్రొటెక్షన్ ఏదో ఒకటి సో అవన్నిటినీ కూడా వాళ్ళ వాళ్ళ దగ్గర తీసుకోవాలి రేటింగ్ మొత్తం కూడా మాడిగేట్ చేసిన ఏది తెలుస్తుంది చెప్పండి బర్వలేదు కాదు సవరీటీ వచ్చే మ్యాటర్స్ కానివ్వండి మన ఇంటర్నల్ మ్యాటర్స్ లో కానివ్వండి ఫారెన్ మ్యాటర్స్ లో కానివ్వండి వీఆర్ నాట్ డిపెండెంట్ అపాన్ ఎనీ అదర్ కంట్రీ సో యునైటెడ్ నేషన్స్ కానివ్వండి లేకపోతే అదర్ కంట్రీస్ కానివ్వండి సో వాళ్ళు ఎవరైనా వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్లో మనం ఏమైనా డిసిజన్ తీసుకుంటా ఉన్నాము అనేసి అంటే మనకి సారేంటి లేనట్టు అన్నారు సో ఎవరు ఇన్ఫ్లుయెన్స్ లేకుండా వీ హ్యావ్ ఎన్ ఇండిపెండెంట్ ఫారెన్ పాలసీ వీ హ్యావ్ అన్ ఇండిపెండెంట్ ఇంటర్నల్ పాలసీ సో ఏ బేసిక్ ఫీచర్స్ గురించి అయితే అప్పుడున్న కాన్స్టిట్యూట్ అసెంబ్లీ మెంబర్స్ కానివ్వండి అప్పుడున్న పార్లమెంట్ మెంబర్స్ కానివ్వండి సో వాళ్ళందరూ కూడా ఏ ఫీచర్స్ కోసం అయితే వాళ్ళు పాటుపడి మరి ఆ ఫ్రీడమ్ మూమెంట్లో వాళ్ళందరూ కూడా చాలామంది కూడా ప్రాంతం చేసి ఎవరైతే పాటు పడినారో సో వాళ్ళందరూ ఏ విధంగా దేశం ఉండాలని అప్పుడే వాళ్ళు ఒక కాన్స్టిట్యూషనల్ డే అనేది మనం సెలబ్రేట్ చేసుకుంటాము సో ట్వంటీ సిక్స్త్ నవంబర్ నైన్టీన్ ఫార్టీ నైన్ సో ఆ టైంలో సో ఏదైతే కాన్స్టిట్యూషన్ కాన్స్టిట్యూంట్ అసెంబ్లీ ఈ కాన్స్టిట్యూషన్ ఏర్పాటు చేయడానికి ఏదైతే ఏర్పాటు అయిందో సో వాళ్ళు మొత్తం అంతా కూడా ఫైనల్ చేసి ఆ డ్రాఫ్ట్ కాన్స్టిట్యూషన్ అని ఎప్పటివరకు అయితే మనం అనుకుంటా ఉన్నామో డ్రాఫ్ట్ కాన్స్టిట్యూషన్ ఫైనల్ చేసి ఆ కాన్స్టిట్యూంటు అసెంబ్లీలో వాళ్ళు పాస్ చేయడం జరిగింది సో దాన్ని మనకి టోటల్ అన్ని ప్రొవిజన్స్ సో ఇంపార్టెంట్ ప్రొవిజన్స్ అయితే ఈ రోజు నుంచి అమల్లోకి వచ్చినాయి బట్ ఫుల్ ఫ్లేజ్గా అమల్లోకి వచ్చింది అంటే మనకి నైన్టీన్ ఫిఫ్టీ ట్వంటీ సిక్స్త్ జనవరి రోజు నుంచి అమల్లోకి వచ్చింది సో ఏదైతే ఫస్ట్ మనం ఎనాక్ట్ చేసినాం సో పార్లమెంట్లో మనం ఎప్పుడైతే ఎనాక్ట్ చేసినామో సో ఆ డేని మనము కాన్స్టిట్యూషన్ డే కింద సెలబ్రేట్ చేసుకుంటా ఉన్నాం సో ఈ ఈ ఇయర్ది ఒక ప్రత్యేకత ఏంటి అనేది అంటే సెవెంటీ ఫైవ్ ఇయర్స్ సో అప్పుడు మనం ఏదైతే అది ఆల్మోస్ట్ సెవెంటీ ఫైవ్ ఇయర్స్ మనకి కంప్లీట్ అయితా ఉంది సో అది చెప్పే ముందు ఒక చిన్న అందరు కూడా పార్టిసిపేట్ కావాలి కాబట్టి సో చాలా మందికి ఏంటంటే మనము కాన్స్టిట్యూషన్ గురించి అనే గురించి కూడా చదువుతా ఉంటాం బట్ ఆ ప్రియాంబుల్ ఏదైతే ఉందో దాంట్లో ఉన్న బేసిక్ ఎలిమెంట్స్ అనేవి కూడా చాలా మందికి తెలియదు సో అది తెలియకపోవడానికి మాత్రమే పెద్ద తప్పు చేసినట్టు కాదు సో అది కూడా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంటది సో దాంట్లో భాగమైన సో ఫైవ్ బేసిక్ ప్రిన్సిపల్స్ మన సోవర్ సోబరిన్ సోషలిస్ట్ సెక్యులర్ డెమోక్రటిక్ రిపబ్లిక్ సో ఈ ఫైవ్ కూడా చాలా బేసిక్ ప్రిన్సిపల్స్ సో ఒక్కొక్క దాని గురించి కొద్దిగా మనం డిస్కస్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది సో సోవరిన్ అనేసి ఫస్ట్ ఉంది సో సోవరిన్ గురించి ఎవరైనా ఒకరు అంటే ఏంటి సోరిన్ అంటే ఏంటి అనేసి ఎవరైనా ఇప్పుడున్న మన ప్రోగ్రామ్ రకాలు అంటే మన కాన్ఫిడెన్స్ బేసిక్ అంటే మనం ఇప్పుడు ఏదైనా బుక్ రాసినప్పుడు కోర్వర్ అనేసి రాస్తాం సో అంటే ఆ బుక్ లో ఏమి ఉండబోతుంది అనేసి వచ్చిన బ్రీఫ్గా మనం చూడబోతాం సో ఆ విధంగానే మనకు ప్రియాముదా